నేను బుధవారం లోపల నీకు చేయిస్తానన్నా కదా, చేయించేస్తాను. సెక్రటరీ లోపల పైప్ లైన్ మోటార్ వేసి ఇస్తామని ఎంపీడీఓ గారు చెప్పారు. మీరు ఆ పని మీద ఉండండి.
ఇప్పుడు కాలు బాగాలేదు, పింఛను వస్తుంటే వయసు తీసేసినారు. నా పరిస్థితి ఏమి అంతే.
సో ఎంపీడీఓ కాదు, మొన్న వచ్చిన లిస్టులో నీ పేరు లేదా?
లేదు సార్.
లేదు, కొత్తగా వచ్చింది.
చూసారా? కొత్తగా వచ్చింది చూసారా?
మొన్న వచ్చిన లిస్టులో ఆయన పేరు లేదంటే తీసేసిన లిస్టు మళ్ళీ యాడ్ అవుతా వచ్చినాయి కొన్ని. ఆయన పేరు ఖచ్చితంగా పెట్టండి.
మలేరప్ప.
ఖచ్చితంగా నువ్వు మళ్ళీ మర్చిపోదు. రైట్,
హౌస్ హోల్డ్ అమ్మా, house hold house hold house holds ఆన్లైన్లో ఒకవేళ చేయగలిగితే ఇప్పుడు ఇచ్చున్నారో చెక్ చేస్తాము, ఇచ్చింటే చేసేస్తాం.
చేసేస్తారులేమ్మా, గ్యారంటీ పరిష్కారం. ఇప్పుడు ఆన్లైన్లో అదిగిన ఇప్పుడు ఇంప్లిమెంట్ అయితే ఇమీడియట్గా చేస్తారు. నన్ను నేను చేస్తానులేమ్మా.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నుంచి నా పిల్లలు.
అదిగో హౌసింగ్ అతను
ఎంటర్ చేయలేదా కొంతమంది?
ఏమి ఇంట్లో ఇరవై ఏళ్ళ నుంచి ఆమెకి ఇల్లు లేదంట పాపం.
ఆల్రెడీ చేశారా?
నీకు గ్యారంటీగా ఇల్లు వస్తుంది, నీకు ఏడ్చొద్దు, నీకు వస్తుంది, ఇల్లు వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఇంటి స్థలం ఉందా?
స్థలం అంటే ఓన్ హౌసెస్లో చేయించారు అమ్మ. పట్టా చూసి పట్టా ఇచ్చేస్తే
కనుక్కోండి సార్, ఎవరన్నా ఈ ఊర్లో ఎవరన్నా కనుక్కోండి సార్.
ఒక నిమిషము, ఆమెకి రేపు పొద్దున మధ్యాహ్నం లోపల ఆమె పట్టా ఇచ్చేసేయండి. పట్టా ఇచ్చి ఇండ్లు గునాది వేసుకునేటట్టు గవర్నమెంట్ వస్తే వీళ్ళు ఇస్తారు. గవర్నమెంట్ వచ్చేంత వరకు ఆ గునాది గునాదికి ఖర్చు నేను ఇస్తా, స్టార్ట్ చేయండి. ఆ డప్పుడే వెళ్ళి పట్టా చూపించు, గ్యారంటీగా చేపిస్తానమ్మా, ఇల్లు అయిపోతుంది.
పట్టా రెడీ చేస్తాం.
ఏం దాని గురించి ఎదారు పెట్టుకోవద్దు. నీకు గ్యారంటీగా గవర్నమెంట్ ఇల్లు వచ్చేలోపు నీకు ఇల్లు అవుతుంది. తర్వాత ఏమి చేయాలనేది అధికారులు చెప్తారు.